ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కర్కాటక రాశి వారికి ఈ మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం పునర్వసు నాలుగో పాదం కానీ, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలైనట్లయితే మీ జన్మరాశి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి జ్ఞానకారకుడు గురుడు వృషభ రాశి యందు, అదేవిధంగా భూభ్రాతృకారకుడు అంటే మంచి ఇల్లు కట్టుకోవడానికి కానీ అన్నదమ్ముల మధ్య సౌఖ్యత బాగుండడానికి కారకుడైన కుజుడు మిథున రాశిలో ఉండటం వల్ల, అదేవిధంగా ధనానికి ఆయుష్కి కారకుడైన శనేశ్వరుడు కుంభరాశిలో ఉండటం వల్ల, విద్యకు కారకుడైన బుధుడు, అదేవిధంగా భార్యాభర్తలకు సంబంధించిన శుక్రుడు, ఆరోగ్యానికి సంబంధించిన రవి మీనరాశిలో ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ మార్చి నెల చాలా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల యందు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. ఉత్సాహంగా ధైర్యంతో ముందుకు పోతారు. గృహ నిర్మాణాలు ఈ నెలలో ప్రారంభించి నూతన గృహాలు కట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. సంతానం మంచి అభివృద్ధిలో ఉంటుంది. వాళ్ళు క్రీడల యందు అలాగే పరీక్షల యందు కూడా ఉత్తీర్ణత సాధిస్తారు. శత్రువులపైన మీ ఆధిక్యత ప్రదర్శిస్తారు. స్త్రీ సౌఖ్యం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత చక్కగా ఉంటుంది. సంఘంలో పెద్దవారిని కలుసుకుంటారు. ప్రయాణాల్లో లాభాలు చేకూరుతాయి. నూతన పరిచయాలు కూడా ఈ మార్చి నెలలో కలగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రాజకీయ పరంగా కూడా ప్రజల్లో మంచి సేవా కార్యక్రమాలు చేసి మంచి అభివృద్ధి సాధిస్తారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాలు త్వరగా వచ్చి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారికి ఈ మార్చి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ ఎవరైనా సరే జాతకరీత్యా గోచారరీత్యా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు ఒక మూడు సోమవారాలు శివాలయానికి వెళ్ళి అదేవిధంగా నవగ్రహాలకి కూడా ఒక మూడు ప్రదక్షిణాలు చేసి ఆ నవగ్రహాలకి నమస్కారం చేసుకోవడం వల్ల కొంతవరకు శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.